అధిక పోషక పదార్థాలు ఇచ్చే డ్రాగన్ ఫ్రూట్ను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళం. అదే డ్రాగన్ ఫ్రూట్ను మన దగ్గర కూడా పండించాలనే సంకల్పంతో వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన కట్కూరి రాజేందర్ రెడ్డి తన పొలంలో డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టి విజయం సాధించాడు. వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన కట్కూరి రాజేందర్ రెడ్డి అనే యువ రైతు వివిధ దేశాలలో పండించే డ్రాగన్ ఫ్రూట్స్ను మన దగ్గర కూడా పండించి ఇక్కడి ప్రజలకు అందుబాటులో తేవాలనే సంకల్పంతో పంటలు పండించే చోటుకు వెళ్లి అనేక రకాలైన విషయాలు తెలుసుకొని తనకున్న ఐదు ఎకరాలలో మూడు ఎకరాలలో డ్రాగన్ ఫ్రూట్ తోటను పెట్టారు. ఎకరాకు మొదట ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు ఖర్చు వచ్చినా దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు తిరిగి మళ్ళీ ఏ విధమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరం లేదనే ఉద్దేశంతో ఈ పంటలు పండించడం మొదలుపెట్టారు. మొదట ప్రయత్నంలోనే సఫలీకృతమై ఇప్పటి వరకు ఒక టర్ను వరకు డ్రాగన్ ఫ్రూట్స్ను పండించి చుట్టుపక్కల ఉన్న వారితో పాటు జమ్మికుంట మండలంలో ఉన్నవారికి సప్లై చేస్తున్నారు. కరోనా సమయంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫ్రూటు తినాలని వైద్యులు సూచించడంతో దీని ప్రాముఖ్యత పెరిగింది. ఈ ఫ్రూట్స్ పండించడానికి ఏ విధమైనటువంటి పెస్టిసైడ్స్ వాడకుండానే కేవలం వర్షాభావ పరిస్థితులను మరియు ఇక్కడి పరిస్థితులను తట్టుకొని ఈ ఫ్రూట్ పండుతుందని రైతు తెలిపారు. ప్రస్తుతం చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో పాటు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వివిధ గ్రామాల ప్రజలు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ను తన వద్ద నుండి కొనుగోలు చేస్తున్నారని పేర్కొన్నారు. మొదట పెట్టుబడి ఎక్కువైనప్పటికీ రాను రాను వ్యవసాయంలో లాభాలు వస్తాయని రైతు పేర్కొన్నారు. వివిధ గ్రామాల నుండి డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కోవడానికి వచ్చిన ప్రజలు సైతం తమకు నాణ్యమైన పోషక పదార్థాలు లభించే ఫ్రూటును తీసుకొని వెళ్లడం జరుగుతుందని, ఇది ఆరోగ్యవంతంగా ఉందని పేర్కొన్నారు. ఈ రైతును ఆదర్శంగా తీసుకొని మండల కేంద్రంతో పాటు జిల్లాలో ఉన్న రైతులు తమ వ్యవసాయ పొలంలో సైతం ఇలాంటి ఫ్రూట్స్ను పండించాలని పలువురు కోరుతున్నారు.
మూడు ఎకరాల డ్రాగన్ ఫాము పెట్టడం జరిగింది లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్. ఈ సంవత్సరమే మొదటి కాపు రావడం జరిగింది. అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చిందంటే, కరోనా టైంలో చాలామంది ఫుడ్ మీద అవగాహన ఎక్కువ కలిగింది కరోనా తర్వాత. సో అందరూ, నేను హాస్పిటల్ ఫీల్డ్లో ఉండడం వల్ల నేను చాలా గమనించిందంటే, అందరూ ఫుడ్ మీద అవేర్నెస్ జరిగి తాజా ఫలాలు ఎప్పుడెప్పుడు కొత్త రకమైన ఫలాల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు ప్రజలు. సో నాకు కూడా ఆలోచన వచ్చి మా తోటలో ఉన్న ఐదు ఎకరాల భూమిలో మూడు ఎకరాలను డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెట్టడం జరిగింది. ఇందులో చాలా పుష్కలమైనటువంటి పోషకాల గని ఉన్నది. సో ఇది షుగర్ పేషెంట్ తినచ్చు, యాంటీ ఆక్సిడెంట్లు బాగుంటాయి, తర్వాత హిమోగ్లోబిన్ పెరగడానికి ఐరన్ ఐరన్ ఇంకా అనేక ఒక ఇరవై ముప్పై రకాల పోషకాలు ఇందులో ఉండడం జరిగింది. సో నేను దీని గురించి బాగా స్టడీ చేసి హైదరాబాద్ చుట్టుపక్కల తిరగడం జరిగింది, గుంటూరు, తర్వాత మహారాష్ట్ర సైడ్ కూడా పోవడం జరిగింది. సో అక్కడ చూసింది ఇది ఇది ఎలాంటి వాతావరణాన్ని తట్టుకోగలుగుతుంది. సో నేను నాకున్న టైం సెన్స్ ప్రకారం ఇది తక్కువ తక్కువ టైంలో ఎక్కువ రాబడి జరుగుతుంది. సో మొదటగా పెట్టుబడి బాగా జరిగినా కానీ రెండు మూడు సంవత్సరాలు మన పెట్టుబడి మనకు వచ్చి ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ దాకా ఇది మనకు ఫలసాయం అంది అందిస్తుంది అన్నట్టు. సో నేను నా అది ఆలోచించి వాటర్ తక్కువ ఉన్నా కానీ దీన్ని కొంచెం తక్కువ మేనేజ్మెంట్ తోటి మనం ఎక్కువ ఆ డబ్బులను పొందగలుగుతాం. సో దానికోసమే నేను పెట్టడం జరిగింది. అది అందువల్ల అంతేకాకుండా ఇది ఆర్గానిక్ పరంగా మనకు ఎక్కువగా పండిస్తే ప్రజలకు బాగా ఉపయోగపడుతుంది ఆరోగ్యపరంగా. సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి ఫ్రూట్స్ ఇలాంటి విలేజ్ రిమోట్ విలేజ్లలో దొరకడం కష్టమవుతుంది ఇప్పుడు. సో దగ్గర చుట్టుపక్కల మండల ప్రజలు కానీ చుట్టుపక్కల పట్టణ ప్రజలు కానీ ఉపయోగించుకోవడానికి మనం మనవంతు సాయంగా ఇది తోట పెట్టడం జరిగింది. ఇది ఈ ఫ్రూట్స్ తినడం షుగర్ పేషెంట్ కానీ ఇంకా చిన్న పిల్ల సంవత్సరం పిల్లల నుంచి అరవై డెబ్బై ఏళ్ళ పిల్లల వరకు కూడా తినే అంత ఈ ఈ ఫ్రూట్స్లో అంత అంత పుష్కలమైన పోషకాలు ఉన్నాయి. సో దాని గురించి ఆలోచించి ఇది పెట్టుకోవడం జరిగింది. ఇది పెట్టుకున్నందుకు ఈ సంవత్సరం మొదటి కాపు వచ్చింది. సో మంచిగానే ఉంది మాకైతే ఇంతవరకు. వచ్చే సంవత్సరం నుంచి చూడాలి మరి.
డ్రాగన్ ఫ్రూట్ అనేది కరోనా టైంలో ఈ పేరు వచ్చింది దీనికి. కరోనా రా, ఇది తింటే కరోనా రాదని, ఈ ప్రతి దానికి నలభై రకాల పోషకాలు ఇలా ఉంటాయని తెలిసింది. అప్పుడు కరోనా టైంలో నాలుగు వందలు ఐదు వందలకు అమ్మిన ఫ్రూటు ఈ ఈ ఫ్రూటు తోటి ఇంత ధర అని కొంత వెనక ముందు చేసారు. మా విలేజ్లో తోట పెడుతున్నాడు ఈయన, ఎక్కడ ఇంత ధైర్యం చేస్తున్నాడు, మరి ఇక్కడ ఎక్కడ చుట్టుపక్కల లేదు అని అనుకున్నాము. కానీ సక్సెస్ చేసిండు దీన్ని. పోయిన సంవత్సరం పెట్టిండు, ఒక క్రాప్ తీసిండు. ఈ ప్రజలు ఇక్కడికి వచ్చి అందరం తీసుకొని పోతున్నాము. ఇక్కడ ఆర్గానిక్ ఎట్లా చేస్తాడు అనేది చూసి మందులు కొట్టడం లేదు, ఏం లేదు. వేరే నుంచి తెచ్చిన పండ్లు వాడు ఎంత మందులు కొడతాడో ఏం చేస్తాడో అని డౌట్ కొద్ది ఉండేటివి. ఇప్పుడు మా కళ్ళ ముందరిది కాబట్టి మేము తోట దగ్గరకు వస్తే ఓ పైసా అటో ఇటో ఇక్కడ ఇస్తాడు, తీసుకొని పోతున్నాం, కొనుక్కుంటున్నాం. ఇది చాలా పండ్లు, ఆర్గానిక్ పండ్లు చాలామంది తీసుకొని పోతున్నారు. ఇక్కడ పెట్టి సక్సెస్ చేసిండు. మాకు ఈ చుట్టుపక్కల ఉన్న మా ఏరియాలో నాలుగు మండలాలలో లేదు ఇటువంటి తోట. మాకు ఈయన పెట్టినందుకు సంతోషంగా ఉంది. అందరు అందుబాటులో మా మాకు సగం ధరకు దొరుకుతుంది. బజార్లో అమ్మితే వాడు నాలుగైదు రోజుల తర్వాత, ఎప్పుడో వారం రోజుల తర్వాత ముందు తెంపిన పండ్లు అక్కడ పెడతాడు. ఇక్కడ మాకు తోట దగ్గరకు వచ్చి ఇప్పుడు తెంపిన పండ్లు ఇప్పుడే తీసుకొని పోతున్నాం. మా కళ్ళ ముందట మాకు చాలా సంతోషంగా ఉంది. సక్సెస్ అవుతాడని మేము గ్రహిస్తున్నాం.
డ్రాగన్ ఫ్రూట్స్ ఇదివరకు మేము షాపులలో విటమిన్స్ ఉన్నాయని తెచ్చుకున్నాం. కానీ ఇక్కడ కట్కూరి రాజేందర్ రెడ్డి అని నరసింగాపురం గ్రామంలో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టిర్రు. కాబట్టి ఇప్పుడు తాజాగా ఏ రోజు ఆ రోజు తాజాగా దొరుకుతున్నాయి కాబట్టి విటమిన్ల కొరకే తీసుకోవడానికి కరోనా టైంలో అవి బయట షాపులలో దొరికితే ఎక్కువ రేటు ఉండే, ఇది హోల్సేల్గా ఇక్కడ దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి తీసుకోవద్దు. కరోనా టైంలో ఏంటంటే విటమిన్లు పోషకాలు బాగుంటాయని కరోనా అంటే హెల్త్ కొరకే తీసుకుపోవడానికి బయట తెలిసింది. అందుకే ఇక్కడ దగ్గర అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ తీసుకున్నాం. ఇక అంటే ఫస్ట్ టైంగా అలా తినాలనే ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ తీసుకోవడానికి వచ్చినాం అట్లా.